తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇకనైనా భరోసా ఇవ్వాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలంగాణ ఎంప్లాయీస్కి రావడం జరిగింది. ప్రభుత్వ పథకాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్దకు, లబ్ధిదారుల వద్దకు తీసుకుని వెళ్లాల్సిన యంత్రాంగంలో వివిధ శాఖల్లో పనిచేసే ఉద్యోగులు, కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు ఉంటున్నారు. వీరితో పాటుగా అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఉంటారు. బాలబాలికల భవిష్యత్తును సమాజానికి ఉపయోగపడే మానవ వనరులుగా తీర్చిదిద్దేవారు ఉపాధ్యాయులు, అధ్యాపకులు. వివిధ వర్గాల ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సమస్యలు పరిష్కరిస్తామని ఎన్నికల ప్రణాళికలో భాగంగా చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సమస్యలను పట్టించుకోవడం లేదనే అసంతృప్తి ఉంది. సో 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లించడం పట్ల మాత్రం ఉద్యోగుల్లో సంతృప్తి అయితే ఉంది. సో డిఏ బకాయిలు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులకు చెల్లించే కరువు భత్యాన్ని 6 నెలలకు ఒకసారి సవరించి చెల్లించడం గత 4 దశాబ్దాలుగా జరుగుతుంది. అయితే విచిత్రంగా గత 3 సంవత్సరాలుగా 5 విడతల డిఏ బకాయిలు పెండింగ్లో పడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మరో 2 డిఏలతో 5కు చేరాయి. రాష్ట్రంలో 10 లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల, పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీకి కొత్త ప్రభుత్వానికి ఏడాది సమయం ఇచ్చి తమ సమస్యలను పరిష్కరిస్తుందని వేచి చూసి ఆందోళనకు పిలుపునిస్తే ప్రస్తుతం ఒక్కటికైతే ఒక్క డిఏను మాత్రమే విడుదల చేసింది. కొత్త పీఆర్సీని ప్రకటించి 6 నెలల్లోపు సిఫార్సును అమలు చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం 10 నెలలు గడిచినా పురోగతి లేదు. సో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కోసం ఎదురుచూపులు. ఉద్యోగులకు నగదురహితంగా వైద్య చికిత్స జరిపే పథకాన్ని ఉద్యోగుల ఆరోగ్య పథకం అంటారు. అన్ని కార్పొరేట్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉద్యోగుల ఆరోగ్య కార్డు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని సుమారు 2 దశాబ్దాలుగా ఉద్యోగులు కోరుతున్నారు. కానీ గత 10 ఏళ్లుగా ఏ రకమైన చర్యలు తీసుకోకపోవడంతో కార్పొరేట్ ఆసుపత్రులు ఉద్యోగుల ఆరోగ్య కార్డును పట్టించుకోవడం లేదు. ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో నగదురహిత వైద్యాన్ని అందించే విధంగా ఉద్యోగుల ఆరోగ్య కార్డుల జారీ కోసం ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం అయితే చొరవ చూపాలి.